TODAY TELANGANA news కి స్వాగతం. నేను స్వాతి.
మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా మేము ఈరోజు కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మొన్నటి ఎన్నికల్లో భాగంగా నామినేషన్లో ప్రక్రియలో భాగంగా భారత రాష్ట్ర సమితి అభ్యర్థి సర్దార్ రవీందర్ సింగ్ గారు తన యొక్క ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయకుండానే All India Forward Bloc Party అభ్యర్థిగా నామినేషన్ వేస్తూ ఏఏ ఫాము, బీబీ ఫాము సమర్పించడం జరిగింది. ఈ విషయమై సమగ్రమైన విచారణ చేసి వెంటనే ఆయన యొక్క నామినేషన్ను రద్దుపరచాలని జిల్లా కలెక్టర్ గారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఒక మేయర్ పదవి నిర్వర్తించినటువంటి వ్యక్తి తన యొక్క ఉద్యమ పార్టీ అయినటువంటి భారత రాష్ట్ర సమితికి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయకుండా ఎన్నికల నియమావళిని ఉల్లంఘిస్తూ ఈరోజు ఈ రకంగా చేయడం మేము దాన్ని ఖండిస్తున్నాం. కాబట్టి ఎందుకంటే సర్దార్ రవీందర్ రవీందర్ సింగ్ గారి మీద మాకు దురుద్దేశపూర్వకంగా ఎటువంటి అవి లేవు. వారు కరీంనగర్ మేయర్గా ఉన్నప్పుడు ఒక రూపాయి అంత్యక్రియలు కానీ ఒక రూపాయి నల్లా కనెక్షన్ సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించి చరిష్మా కూడగట్టుకున్నటువంటి వ్యక్తి ఈ రకంగా బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయకుండానే ఈ రకంగా ఆల్ ఇండియా ఫార్వర్డ్ పార్టీ ద్వారా వాళ్ళు రా వాళ్ళు నామినేషన్ వేయడం ఎన్నికల ఉల్లంఘన అవుతుంది. గతంలో అంటే బీఆర్ఎస్ పార్టీ గతంలో బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇవ్వకపోతే నేను ఇండిపెండెంట్గా వేస్తాను, నామినేషన్ వేస్తానన్న వ్యక్తి ఈరోజు ఎటువంటి రాజీనామా సమర్పించకుండానే ఈ రకంగా చేశారు. కాబట్టి జిల్లా కలెక్టర్ గారి దృష్టికి మేము ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్గా వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఎన్నికల కమిషన్ వెంటనే స్పందించి అనే ఒక నామినేషన్ను రద్దు చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.